ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సర మిథున రాశి ఫలితములు తెలుసుకుందాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగాను, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యయమున లోహమూర్తి, తదాది పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మమున సువర్ణమూర్తి, తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వితీయమున తామ్రమూర్తి, తదాది సంవత్సరాంతము జన్మమున లోహమూర్తి, శని సంవత్సరమంతా దశమున తామ్రమూర్తి, రాహుకేతుల సంవత్సరాది పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పది నాలుగు రాశులందు లోహమూర్తులు, తదాది సంవత్సరాంతము తొమ్మిది మూడు రాశులందు లోహమూర్తులు. ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇతరులను పోల్చుకుని మీరు నిరుత్సాహపడతారు. ఏ విషయంకైనా స్వయంగా చేయుట కష్టసాధ్యము. ఇతరులపై ఆధారపడాల్సి వచ్చును. వృధా ఖర్చులు అవుతాయి. మీరు చేయు ప్రయాణందు కష్టములు చెవి చూడాల్సి వచ్చును. బంధువులతో సఖ్యత పెరుగును. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మీ మాట తీరు దురుసుగా వస్తుంది. పెద్ద ఖర్చులు తగిలే అవకాశం ఉన్నది. గురు ప్రభావంచే మీకు కొన్ని పరిచయాలు బలమవుతాయి. పెద్దల ఆరోగ్యం మీకు ఆందోళనాకరంగా ఉంటుంది. మీరు చేయు వ్యాపారం యందు మందముగా ఉండును. రుణములు ఆకారణముగా చేయాల్సి వచ్చును. మీ మాట పొరపాటు వల్ల శత్రుత్వం పెరిగే అవకాశం ఉన్నది. మీ తెలివితేటలు ఇతరులకు ఉపయోగపడును. బంధు స్నేహితులతో సమస్యగా మారును. అవసరాలను వాయిదా వేసుకుంటారు. బంగారం, భూమి వంటి విలువైన వస్తువులు కొనుటలో ఆలస్యం జరుగును. పిల్లలను జాగ్రత్తగా చూసుకున్నా కూడా మీకు తెలియని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. సంతానం, విద్యావృత్తి, ఉద్యోగాలలో మీరు మనశ్శాంతి కోల్పోయే అవకాశం ఉన్నది.
సోదరులతో విభేదిస్తారు. సంఘ గౌరవములు పెరుగుతాయి. అధిక ఆదాయం కోసం ప్రయత్నాలు చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయంలో కొంత అభివృద్ధి ఉండును. బంధువులతో మనస్పర్ధలు వచ్చును. పెద్ద కీలకమైన సమస్యలు ఇతరుల ద్వారా పూర్తి చేస్తారు. విద్యార్థులు గణితము, తెలుగు, సైన్స్ వంటి కోర్సుల్లో రాణిస్తారు. గృహ మార్పులు లేక స్థానచలనం జరుగును. మీ ఉద్యోగ విషయంలో ఇష్టం లేని బదిలీలు పొందురు. మీరు చేసిన ప్రయత్నములు సమయానికి ఉపయోగపడవు. సినీ రంగంలో ఉన్నవారికి అవకాశములు చేతి వరకు వచ్చి చివరకు జారిపోవును. రాజకీయ నాయకులు మొదట మూడు నెలలు జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ ప్రతి పని యందు అనుకున్నంత రీతిలో కాకుండా కొంత తక్కువగా వచ్చును. ఇతరులు సహకారములు అంతగా ఉండవు. దూర ప్రాంత వ్యాపార, ఉద్యోగ, వృత్తిదారులకు ఈ సంవత్సరం సానుకూలత ఏర్పడును. ఇతరులను బట్టి మీ అభిప్రాయములు మార్పు జరుగును. మీరు చేసే కేస్ డీల్స్ చివరకు వచ్చి చేజారిపోయే అవకాశం ఉన్నది. నరముల సంబంధిత అనారోగ్యములకు అవకాశం ఉన్నది. ఇతరులతో కలహము పెరిగే అవకాశం ఉన్నది. ఇతర వ్యక్తుల పరిచయాల వల్ల ఇంటి యందు కలహము ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది ఈ సంవత్సరపు మిథున రాశి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.